మీకా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరు నుండి అధ్యాయం ఆఖరి వరకు చదువుకుందాం. దాంట్లో ఉన్న భావాన్ని మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ ప్రభువైన యేసు నామములో ఇంతవరకు ప్రార్థనలో కొనసాగటానికి చూపిన కృపను బట్టి వందనాలు. యేసు రక్తాన్ని ప్రోక్షించుకుంటూ అంధకార శక్తులను గద్దిస్తున్నాం. చదవబడిన లేఖన భాగాలను దీవించి నాతో మాతో మీ ఆత్మ ద్వారా మాట్లాడమని చేరువచ్చిన వారందరిని బట్టి స్తుతిస్తూ గడిపే సమయాన్ని అంతటిని నీ హస్తగతం చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మీకా నాలుగు ఆరులో ఆ దినమున నేను కుంటి వారిని పోగు చేయుదును, అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని బాధింపబడిన వారిని సమకూర్చుదును, ఇదే యెహోవా వాక్కు. ఏ దినమునంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు ప్రభు పాపులందరి కొరకు చనిపోయి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన వారంతా కూడా వారు తిరిగి పోగు చేయబడతారు. వీళ్ళంతా కూడా సీయోను వారిని అన్ని జనుల్ని అంగీకరించలేదు. ఇశ్రాయేలీల్ని అన్ని జనులతో వారు పోరాటం చేస్తూ వచ్చారు, యుద్ధాలు చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులో ఎటువంటి భౌతికమైన పోరాటం లేదు, యుద్ధాలు లేవు. కానీ ఇప్పుడు సమాధాన సువార్త చెప్పాలి. సమాధాన సువార్త ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు మనం పోరాడుకున్నట్లు యేసు ప్రభు తానే మన సమాధానార్థమైన శిక్షను సిలువలో భరించాడు, చనిపోయి తిరిగి లేచినాడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవునితో సమాధానపడి సమాధానము కలిగి మనం జీవించాలి. కనుక ఆ దినము నేను కుంటి వారిని పోగు చేయదు. తర్వాత అపోస్తల కార్యములు మూడో అధ్యాయంలో మనం చూసినప్పుడు కుంటివాడు దేవాలయం ఎదుట వారు తీసుకుని వచ్చి అక్కడ కూర్చోబెడితే ఆయన అడుక్కుంటాడు. అయితే పేతురు యోహాన్లు వెళ్ళి వెళ్ళినప్పుడు అతన్ని చూసి, వెండి బంగారాలు మా దగ్గర లేవు, యేసునామం లేచి నడవంటే దిగ్గున లేచి కుంటివాడు లేచి నడిచాడు. ఈ లోకంలో ఒకవేళ భౌతికమైన కుంటితనం లేనప్పటికీ కూడా ఆత్మీయమైన కుంటితనం మనుషులందరికీ ఉందన్నమాట. నీవు నేను కూడా యేసు ప్రభుని అంగీకరించినప్పుడు ఆత్మీయ కుంటితనం నుంచి మనం బయటపడతాం. ఏంటి దానికి గుర్తు అంటే దేవుని మందిరానికి వెళ్తాం, పరిశుద్ధుల సహవాసాన్ని కోరుకుంటాం, ప్రభువును ప్రేమిస్తాం, ప్రభువును స్తుతిస్తాం, ప్రభు కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉంటాం. అయితే ఇంకా యేసు ప్రభుని ఎరుగు కూడా అలా చేయట్లేదంటే కుంటితనం ఇంకా పూర్తిగా బాగోలేదు. ఆ కుంటితనాన్ని అందరూ కూడా బాగు చేసుకోవాలి. అందుకనే లేఖనాలను సరిగా వినేది నేర్చుకోవాలన్నమాట. అటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే పోగు చేస్తున్నాడు అనమాట. అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని, బాధింపబడిన వారిని సమకూర్చుదురు. కొన్నిసార్లు పాత నిబంధనలో ఎవరికైనా కుష్టు వచ్చినప్పుడు వారిని పాళయానికి బయట పెట్టేవారు, వెళ్ళగొట్టాలి, సమాజంలో ఉండటానికి వీలు లేదు. తిరిగి తగ్గిన తర్వాత, కుష్టు తగ్గిన తర్వాత సమకూర్చబడాలి. అట్లాగే యేసు ప్రభు దగ్గరికి పది మంది కుష్ఠరోగులు వచ్చినప్పుడు లూకా సువార్త పదిహేడు అధ్యాయం పది పదో వచనంలో వారు వేడుకొనగా పది మందిని కుష్ఠరోగులను బాగు చేశాడు. తొమ్మిది మంది తిరిగి ధర్మశాస్త్రం వైపు వెళ్ళిపోయారు. ఒక్కడే అన్యుడు తాను యేసు ప్రభుని స్తుతించాడు. పది మందికి ఇప్పుడు స్వస్థత అనేది కలిగింది. అయితే ఇక్కడ ఈ పది మంది లోకంలో ఉన్న పాపులందరికీ, మనుషులందరికీ గుర్తుగా ఉన్నారు. యేసు ప్రభుని అంగీకరించిన వారు, యేసు ప్రభు అందరి కొరకు ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు అందరి పాపాన్ని పరిహారం చేశాడు. నమ్మిన వారికి స్వస్థత అనేది వస్తుంది. వారు తిరిగి తమ తమ మతాల్లోకి వెళ్ళిపోకూడదు, తమ తమ దేవుళ్ళలోకి వెళ్ళిపోకూడదు, తమ తమ ఆచారాల్లోకి వెళ్ళిపోకూడదు. అట్లా వెళితే క్రీస్తుని వారు వదిలేస్తున్నట్టుగా ఉందన్నమాట. స్వస్థత అయితే పొందారు, బట్ వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు తిరిగి అదేమవుతుందో తెలియదు. అందుకనే ఈయన ఏం చేశాడంటే అన్యుడు స్వస్థత పొందాడు, యేసు ప్రభు పాదాల మీద పడ్డాడు, మొక్కాడు, ఆరాధించాడు. అట్లా అందుకనే రక్షణ పొందిన వారంతా కూడా యేసు ప్రభుని నిరంతరం స్తుతించాలి. అప్పుడు ఆయనతో మనం సహవాసం కలిగి ఉంటాం, అన్యోన్య సహవాసం కలిగి ఉంటాం. ఆయన బిడ్డలుగా, ఆయనకి యాజకులుగా, ఆయనకి పరిచారకులుగా యేసు ప్రభుకి మనం కొనసాగుతాం. సో దీన్ని బట్టి మనం ఆ సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అందరినీ కూడా సమకూరుస్తాడు అన్నమాట. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో కూడా సమకూర్పు ఉంటుంది. వంద నూరు గొర్రెల్లో గొర్రె తప్పిపోతే ఏమైంది? నూరు తొంభై తొమ్మిది వాటిని పక్కన పెట్టి ఒకటి తప్పిపోయింది దొరికే వరకు కూడా వెతుకుతూ ఉంటాడు. సంఘం యొక్క బాధ్యత కూడా అంతే. ఒకవేళ సంఘంలో ఉన్న వారు తప్పిపోతుంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, వారిని వెతకాలి. రెండోది సువార్త ద్వారా లోకంలో ఉన్న వారిని కూడా, అందరికీ వారి కొరకు కూడా ప్రాణం పెట్టాడు కాబట్టి వారిని కూడా మనం పిలుచుకురావాలి.
విని విధేయత చూపిస్తే వారు సమకూర్చబడతారు, లేకపోతే వారి అవిధేయతకి వారే కారకులు అవుతారు. సో అలాగా పది వెండి నాణ్యాలు ఒక స్త్రీ పోగొట్టుకుంటే దాంట్లో అది ఊడ్చి లైట్ వెలిగించి ఊడ్చి దొరికే వరకు ఏం చేస్తుందండి? ఊడుస్తూనే ఉంటుంది. దొరికిన తర్వాత సంతోషిస్తుంది. ఆ సంతోషాన్ని ఇతరులతో కూడా పంచుకుంటుంది. తప్పిపోయిన కుమారుడు కూడా, ఇద్దరు కుమారులు ఉంటే ఒకడు తప్పిపోయాడు, లోకంలోకి వెళ్ళిపోయాడు, లోకాన్ని ప్రేమించాడు, తిరిగి మారుమనసు పొందొచ్చినప్పుడు సమకూర్చబడ్డాడు. ఇటువంటి సమకూర్పు ఎప్పుడు ఉండాలి. మీరు మనలో చాలామంది మనం మీరంతా రెగ్యులర్గా వస్తున్నారు. కొన్నిసార్లు మన ఇంట్లో వాళ్ళే, భర్తే కానీ భార్య కానీ పిల్లలే కానీ తప్పిపోయిగా ఉంటారు, లేకపోతే యేసుప్రభుని నమ్ముకున్నట్టుగా ఉంటారు, కానీ వాళ్ళకి సరిగా శ్రద్ధ ఉండదు అన్నమాట. అయితే మనం ఎంత చెప్పినా విన్నప్పుడు దేవుడు తన శిక్షా విధిలోకి తీసుకొచ్చినప్పుడు కష్టం అవుతుంది అన్నమాట. సో ఏదో రకంగా ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందిన తర్వాత మనం దేవుని సొత్తు కాబట్టి నా ఇష్టానుసారంగా నేను ఉంటాను, సహవాసాన్ని దూరంగా ఉంటాను, దేవుణ్ణి నేను స్తుతించను, ఆయన వాక్యాన్ని నేర్చుకోనంటే దేవుడికి బాగా తెలుసు ఎప్పుడు ఏ రీతికి ఎవరిని దర్శించాలని. ఎందుకంటే మనం మన సొత్తు కాదు, తన సొత్తు కాబట్టి తన పిల్లలుగా చేయబడ్డాం, మొదటగా అంగీకరించావు కాబట్టి తర్వాత మన ఇష్టానుసారంగా జీవించి దేవుని నామానికి అపకీర్తి తీసుకురావటం, లేకపోతే నీ ఆత్మీయ జీవితానికి నష్టం తెచ్చుకోవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి శిక్షా విధిలోకి తీసుకొచ్చి సరిచేస్తూ ఉంటాడు అన్నమాట. సో ఏడవ వచనంలో కుంటి వారిని శేషముగాను దూరమునకు వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనంగాను నేను చేతును. యెహోవా సీయోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలం వరకు వారికి రాజుగా ఉండు. కాబట్టి సియోన్ అంటే సంఘము, సియోన్ అంటే పరలోకము, సో సియోన్ అంటే నూతన యెరూషలేము, సియోన్ అంటే పురాతన యెరూషలేము. సో వీటన్నిటికీ గుర్తుగా ఉంది. ఇక్కడంతా కూడా భక్తి కలిగి ఉండాలి, మనుషులంతా ఐక్యత కలిగి ఉండాలి, దేవుని కనపరిచేది నేర్చుకోవాలి. వారికి ఎప్పుడు కూడా రాజుగా ఉంటానని ఉంటాడు. అందుకనే ఇప్పుడు మనం యేసు ప్రభుని రాజులకు రాజు, ప్రభులు ప్రభు అని మనం ఆయన అంగీకరించి ఆయన ప్రభుత్వంలో ఉంటాం. కనుక ఆ విధంగా ఈ ఈ వచనం అంతా కూడా క్రీస్తునందు సంఘానికి మధ్య ఎప్పుడు కూడా నెరవేరుతూనే ఉంటుంది. ఎనిమిదో వచనం చూసినప్పుడు, మందల గోపురమా, సీయోను కుమార్తె పర్వతమా, మునుపటిలాగున యెరూషలేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగును. నీవెందుకు కేకలు వేయుచున్నావు? నీకు రాజు లేకపోవుట చేతనే, నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే, ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చిన వచ్చినవా? సీయోను కుమారి, ప్రసూతి స్త్రీ వలనే నీవు వేదన పడి ప్రసవించుము. నీవు పట్టణం విడిచి బయట వాసము చేతువు, బబులోను పురమునకు నీవు వెళ్ళుదువు. అక్కడనే నీవు రక్షణ నొందుదువు. అక్కడనే యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించు. ఇశ్రాయేలు అందరూ కూడా దేవుని ఆజ్ఞలను అతిక్రమించినప్పుడు ఏ రీతిగా బబులోనికి చెరకు చెరకు చెర చెరలోకి వెళ్ళిపోయారు. వారందరినీ తిరిగి దేవుడు డెబ్బై సంవత్సరాల తర్వాత విమోచించినాడు వారి శత్రువుల చేతిలో నుండి. విమోచించటం అంటే అర్థం ఏంటంటే శత్రువు చేతిలో నుండి విడిపించి వారు ఉండవలసిన తిరిగి సీయోనికి, కనానికి వారు తీసుకురాబడాలి. తర్వాత అక్కడ దేవుని మందిరం ఉంది. ఆ దేవుని మందిరంలో వారు దేవునికి బలులు అర్పించాలి, సేవ చేయాలి. సో ఏ విధంగా దేవుడు ఎక్కడైతే ఉండాలని కోరుకుంటున్నాడో, ఎవరు తనతో ఎలా సహవాసం చేయాలని కోరుకుంటున్నాడో, తన ప్రభుత్వం కింద తన తన రాజరికం కింద ఉండాలని కోరుకుంటున్నాడు. మనుషుల అవిధేయతను బట్టి దూరం అయి చెరలోనికి వెళ్ళిపోతున్నారు. అయినప్పటికీ కూడా ఆ చెరలో వారు బాధింపబడిన తర్వాత వారు మారు మనసు పొందే సమయంలో దేవుడు తప్పకుండా పొందినప్పుడు వారిని విడిపించి తిరిగి వారిని ఎక్కడ ఉంచాలో అక్కడికి తీసుకుని వస్తాడు. సో ఆ విధంగా మనం కూడా బహు జాగ్రత్తగా ఉండాలి. పితరులైన ఇశ్రాయేలు విమోచింపబడినప్పటికీ కూడా వారు చెరలోకి వెళ్ళిపోతూ వచ్చారు. కాబట్టి వారు తిరిగి వారిని దేవుడు ఎలా దర్శించాడు, అటువంటి శిక్షా విధిలోకి మనం రాకుండా, చెరలోకి వెళ్ళిపోకుండా ఇక్కడే ఉండి దేవుని సేవించడం ఎంత గొప్ప భాగ్యం. దీనికి రక్షణతో పాటు ఎంత గొప్ప బహుమానం కలుగుతుంది, ఎంత మెప్పు మహిమ కలుగుతుంది అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సంఘం ఆరంభించినప్పుడు కూడా అట్లాగే అపోస్తలు కానీ సంఘం కానీ సౌలు వంటి వారు, పౌలైన సౌలు వంటి వారు వచ్చి వారిని చెదరగొట్టి బెదరగొట్టినప్పటికీ కూడా చెదిరిపోలేదు, బెదిరిపోలేదు. కానీ స్థానిక సంఘాలు ఏర్పరచుకుని ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రార్థన చేస్తూనే వచ్చారు. అదే పట్టుదల మనం జాగ్రత్తగా కలిగి ఉండాలి. ఈ దినాల్లో అనుకూలమైన స్థలాల్లోకి, బోధల్లోకి చాలామంది వెళ్ళిపోతున్నారు. సో అలా లేకుండా ఒక సార్వత్రిక సంఘం ఎలాగ ఆరంభమైందో దాని కట్టడలు, పద్ధతులు, వారి యొక్క వ్యాపకము, సువార్త వ్యాపకము, వారి యొక్క శ్రమలు కష్టాలు ఎలాగున్నాయో అలాగే మనం కొనసాగాలి తప్ప మనము సొంత విధానాలు లేకుండా వాటి వైపు వెళ్ళిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పదకొండవ వచనం, మనము చూచుచుండగా సీయోను అపవిత్రపరచబడును గాక అని చెప్పుకొనుచు అన్ని జనులు అనేకులు నీ మీదకి కూడి వచ్చి ఉన్నారు.
వచ్చి
సీయోను అపవిత్రపరచ సంఘం ఎప్పుడు కూడా అపవిత్రపరచబడదు. కాబట్టి చాలామంది అంటారు, అన్ని జనులు అంటారు, అవిశ్వాసులైన వారు అంటారు, మీరేనయ్యా పాపులు, క్రైస్తవులే పాపులు అంటారు. అవును, అట్లా కూడా కొంతమంది ఉంది. కానీ నిజమైన సంఘము, నిజంగా పవిత్రపరచబడిన వారు, పవిత్రంగా జీవిస్తున్న వారి ద్వారా దేవునికి అపకీర్తి రాదు. కానీ అయితే ఎవరైతే దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ వారు లోకస్తుల వలె జీవిస్తున్నారు, లోక మర్యాదను అనుసరిస్తున్నారు, లోక లోకంలో జరిగే అపవిత్రమైన క్రియలు చేస్తున్నారు, వారి ద్వారా దేవుని నామం దూషణ పాలవుతుంది. కనుక వారికి కూడా, బయట ఉన్న వారికి కూడా మనం చోటు ఇవ్వకూడదు. ఎవరికైతే సువార్త చెప్పాలో వారే మనల్ని మన మీద దోషారోపణ చేసినప్పుడు మన పరిస్థితి ఎట్లా? సహోదరుడు భక్త్ సింగ్ గారు కూడా ఆయన సువార్త చెప్పడానికి బయటకు వెళ్ళినప్పుడు మొదట్లో ఆయన ఇదే ప్రశ్నించారు ప్రశ్నించారు ముందు మీ వాళ్ళకి చెప్పుకోవా, తర్వాత మాకు చెప్పు, మీ వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, పాపం లేని వాళ్ళు, చేయకుండా జాగ్రత్తగా ఉన్నవారు ఎవరో చూపించు, కొంతమంది నన్ను చూపించు అని చెప్తున్నప్పుడు ఆయన ఆలోచించినప్పుడు ఎవరు కనపడలేదు. అప్పుడు ఆయన తీర్మానం చేసుకున్నాడు, నేనే ఆ వ్యక్తి అనుకున్నట్టు నేనే నన్ను నేను సిద్ధపరచుకోవాలి పరచుకో పరచుకోవాలని నిర్ణయం చేసుకున్నాడు. అప్పటి నుంచి ప్రార్థన చేసి, ప్రభువా, ఆ ప్రశ్న ఆ వ్యక్తికి నేను జవాబు చెప్పలేకపోయాను, నన్ను నేనే ఎందుకు ఆ వ్యక్తి కోరుకున్నట్టు కాకూడదు అని చెప్పాలి. కాబట్టి చెప్పేలాగిన నన్ను బలపరచని ప్రార్థన చేశాడు. అందుకని అలా చేసి ఆయన జీవించి చూపించాడు. అందుకని ఆయన చనిపోయినప్పటికీ కూడా ఆయన సాక్ష్యం నేటి దినాల్లో మాట్లాడుతుంది. ఆయన మాదిరిగా పెట్టచ్చు. అపోస్తలుడు పౌలు కూడా ఆ మాట చెప్తూ వచ్చాడు. కాబట్టి అపోస్తలుడు పౌలు కూడా అలాగే సిద్ధపరచుకున్నాడు. అంటే భక్త్ సింగ్ గారికి అపోస్తలుడు పౌలు మాదిరి, నీకు మనందరికీ కూడా పౌలే మాదిరి. ఎందుకంటే మొట్టమొదటిగా ఆ విధంగా తీర్మానం చేసుకున్న వ్యక్తి అపోస్తలుడైన పౌలు బైబిల్లో ఉంది. బైబిల్లో ఉన్నది సత్యం అన్నమాట. ఒకవేళ బయట బైబిల్కి వేరుగా మనుషులు చెప్పిన సాక్ష్యం నూటికి నూరు శాతం నమ్మలేకపోయినప్పటికీ కూడా బైబిల్లో మనకి దేవుడు రాసి పెట్టాడు, అది తప్పక మానవులకి సాధ్యం. అది ఆ విధంగా మనం అందరం కూడా నడుచుకుంటామని తీర్మానం చేయాలి.
నేను అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, ఆ మొక్కుబడి ఈ మొక్కుబడి, దానికంటే కూడా అవన్నీ అవసరం ఉండదు. దానికంటే కూడా క్రీస్తు అడుగుజాడల్లో నడుచుకుంటాను, క్రీస్తుకి తగినట్టుగా నడుచుకుంటాను అనే తీర్మానం చేయాలి. సమయానికి మీటింగ్కి వస్తాను, నేను వాక్యాన్ని వింటాను, ఇతరులు చేసిన ప్రార్థనలు విని వారితో ఏకీభవించి ఆమెను చెప్తాను, ఇలాంటి తీర్మానాలు చేసుకోవాలి. లోక సంబంధమైన తీర్మానాలు, లోక సంబంధమైన మొక్కుబళ్ళు కాదు. వాటి వలన పెద్ద ఉపయోగం ఉండదు, కానీ సాతాన్ని మనం కనపరిచినట్టుగా ఉంటుంది. సో అలా లేకుండా జాగ్రత్త సిద్ధపడతాం. తెలియక కొన్ని పొరపాట్లు జరుగుతాయి, అది దాన్ని దేవుడు కనికరిస్తాడు, క్షమిస్తాడు. కానీ వాటి నుంచి బయటపడినప్పుడే మనం ఆత్మీయ ఎదుగుదల అనేది ఉంటుంది. సాతానుడు మనం ముట్టుకోకుండా ఉంటాడు. సాతాన్ని ఎంతగా సేవిస్తామో అంతగా వాడు బాధిస్తాడు. క్రీస్తుని ఎంతగా సేవిస్తామో బాధలు ఉన్నప్పటికీ అన్నిటి నుంచి విడిపిస్తాడు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయితే వాటన్నిటిలో నుండి వారిని యెహోవా విడిపించును. కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది. కానీ మనకు తెలుసు కాబట్టి ఈ వాక్యాన్ని ఆధారం చేసుకు చేసుకోని చాలాసార్లు సరిగా చేసుకోవటం నేర్చుకోవాలి. తర్వాత పన్నెండవ వచనం, కళ్ళములో ఒకడు పనులు కూర్చున్నట్లు యెహోవా వారిని సమకూర్చును, అయితే వారు ఆయన తలంపులు తెలుసుకొనుకున్నారు, ఆయన ఆలోచనలు వారు గ్రహింపుకున్నారు. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. కళ్ళములో పనుల్ని సమకూర్చినట్టుగా చూడండి. వరి కోసేటప్పుడు వన్ ఒకటొకటి కోసి ఒకటొకటి పెట్టడు. సంఘం కూడా అంతే అన్నమాట. కొన్ని కోసి పన పనులుగా గుంపు చేస్తూ ఉంటాడు అనమాట. అలా మనల్ని ఒక పనగా చేశాడు. అయితే ఈ పని ఏం చేస్తుందంటే కూర్చున్నట్లు యెహోవా వారిని సమకూర్చును, అయితే వారు ఆయన తలంపులు తెలుసుకొనుకున్నారు కదా. మనం స్మరణ ఒక పన. అయితే చాలామంది మీరందరూ ధన్యులు, మీరంతా కూడా వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారు, తర్వాత మనసులో దాన్ని పెట్టుకుంటున్నారు, ఆ ప్రకారం ప్రార్థన చేస్తున్నారు. కొన్నిసార్లు వీలు కానప్పుడు యూట్యూబ్లో పంపింది కూడా వింటున్నారు, ఇతరులు చేసినప్పుడు కూడా వింటున్నారు. అలాగా లేకుండా వారు ఏం చేస్తున్నారంటే తలంపులు తెలుసుకో తెలుసుకొనుకున్నారు. అయితే దేవుని వాక్యంలో ఉన్న తలంపుల్ని తెలుసుకోకుండా మనం వదిలేస్తూ ఉంటాం. అసలు ఆ దేవుని వాక్యాన్ని వినకుండా ఇప్పుడు మెసేజ్ చెప్పినప్పుడు తలంపులు చెప్తాం అన్నమాట. ఇప్పుడు నేను తలంపులు చెప్తున్నాను, థాట్స్ చెప్తున్నాను అన్నమాట. దేవుని యొక్క ఉద్దేశాలు చెప్తున్నాను అన్నమాట. ఈ తలంపులు నేను నాకు వద్దు అనుకుంటే ఇస్రాయేల్ లాగే ఉంటాం, తప్పిపోతాం.
సాతానుడు ఆడుకుంటూ ఉంటాడు మన జీవితాలతో. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆయన ఆయన ఆలోచన వారు గ్రహింపుకున్నారు. దేవుని యొక్క ఆలోచన గ్రహింపుకున్నారు. ఆలోచనకర్తని ఆరాధన చేస్తారు, ఆయన ఆలోచనలు ఏంటో తెలియకుండా ఉన్నారు. అందుకనే లేఖనాలను శ్రద్ధగా మందిరానికి వచ్చి వినాలి. మీరు చదువుకునేది చదువుకోవాలి. కాబట్టి ఆ రీతిగా మీరు చదువుకునేది మీకు అర్థమవుతుందంటే మీ చేత వాక్యం చెప్పిస్తాం. అటువంటి దేవుని ఆలోచనలు మీరు కూడా చెప్పాలి. అట్లా కొంతమంది చెప్తున్నారు, మిగిలిన వారు కూడా సిద్ధపడాలి. లేకపోయినా ప్రార్థన చేయండి. ప్రార్థనలో దేవుని యొక్క తలంపులు, ఆలోచనలు మనం తెలియజేయచ్చు, ఇతరులు కూడా నేర్చుకుంటారు. పద పదమూడవ వచనం, సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేసి ఉన్నాను. లేచి కళ్ళము తొక్కుము, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు. వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠించుదును, వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠించుదును. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం దీన్ని చూసినట్లయితే కళ్ళమును త్రొక్కుము అంటున్నారు. సువార్త చెప్పుట ద్వారా సువార్త చెప్పుట ద్వారా మనం కళ్ళాన్ని త్రొక్కిన వారంగా ఉంటాం. సో ఆ జనులందరినీ అణగదొక్కటం అంటే వారందరినీ కూడా మారు మనసు పొంది క్రీస్తు క్రీస్తులోనికి తీసుకురావటం. వారికి దొరికిన లాభము యెహోవాకు ప్రతిష్ఠింది. నేను సువార్త చెప్తే నాకు ఒక ఆత్మ దొరికితే ఆత్మని దేవునికి ప్రతిష్ఠిస్తున్నా. నా లాభం అదే, నా బహుమానం అదే. పౌలు కూడా అదే అంటాడు, మీరే కదా నా ఆనందము, నా బహుమానము అంటాడు తెస్సలోనికయుల్లో. కాబట్టి అలా చేయాలి. పాత నిబంధనలో ఆ విధంగా జనుల్ని బలపరుస్తూ వచ్చాడు, లోహాల వలె చేశాడు, వాళ్ళ డెక్కల్ని ఇత్తడిగా చేశాడంట. సీయోను కుమార్ అంటే సంఘం, ఆ శృంగాన్ని ఇనుపదిగా చేశాడంట. అంటే సంఘమే జయిస్తుంది తప్ప, సియోనే జయిస్తుంది తప్ప, దేవుడు వారికి తోడుగా ఉంటాడు, వారికి శక్తిని ఇస్తాడు, వారికి విజయం ఇస్తాడు, వారి పక్షంగా పోరాడతాడు. కనుక వారికే విజయం కలుగుతుంది. లోకంలో ఉన్నవారు భౌతికంగా ఎంత బలిష్ఠులైనప్పటికీ వారు సంఘం ఎదుట నిలవలేరు, ఓడిపోతారు. అటువంటి శక్తిని మనం ఆశ్రయించాలి, అటువంటి ఉద్దేశం మనం కలిగి ఉండాలి. కనుక అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు అంటే మనం క్రీస్తుకి లోబరుచుకోవాలి, తీసుకుని రావాలి. మనం లోబడి ఉండాలి. ఆ విధంగా ఉండి మనం సిద్ధపడాలి. వారికి దొరికిన లాభం నేను యెహోవాకు ప్రతిష్ఠించుదును, వారి ఆస్తిని సర్వలోకనాథికి నాథునికి సమర్పించుదును అనే మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ మాట ఈ మాటలు గుర్తుపెట్టుకుని మనం ప్రా-